నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అసెంబ్లీ సమావేశాలు 10 రోజుల పాటు నిర్వహించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన జరిగిన బీఏసీ సమావేశంలో నిర్ణయించారు. ఈ నెల 30 వరకు అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. 20, 21, 28 తేదీల్లో సెలవు ఉండనుంది. రోజు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సభ జరపాలని నిర్ణయించారు. సభలో చర్చించేందుకు 18 అంశాలను టీడీపీ, 9 అంశాలను బీజేపీ ప్రతిపాదించింది. ప్రశ్నోత్తరాలతో పాటు జీరో అవర్లో మంత్రులు ఉండాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. అదేవిధంగా జీరో అవర్లో సభ్యులు మాట్లాడితే మంత్రులు, అధికారులు నోట్ చేసుకోవడం లేదని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అసహనం వ్యక్తం చేశారు. జీరో అవర్ను మంత్రులు, అధికారులు సీరియస్ గా తీసుకోవాలన్నారు. ఈ విషయంపై స్పందించిన మంత్రి నాదెండ్ల మనోహర్ తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో యూరియా కొరతపై శాసనమండలిలో మంత్రి అచ్చెన్నాయుడు, ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య వాదోపవాదాలు జరిగాయి. యూరియా సహా రైతు సమస్యలపై చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. యూరియా సమస్యలపై చర్చకు వైసీపీ సభ్యులు పట్టుబడుతూ తీర్మానం ఇచ్చారు. దీనిపై మండలి చైర్మన్ మోషేన్ రాజు స్పందిస్తూ వైసీపీ తీర్మానాన్ని తిరస్కరించారు. మరో రోజు ఈ అంశంపై స్వల్పకాలిక చర్య చేపడతామని సముదాయించారు. అయినా సభ్యులు శాంతించకపోవడంతో సభను 10 నిమిషాల పాటు వాయిదా వేశారు. సభ తిరిగి ప్రారంభమయ్యాక కూడా వైసీపీ సభ్యులు ఆందోళన కొనసాగించారు.
మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు, మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు, దయచేసి వినండి. వినండి, మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. నా నా నా
అధ్యక్ష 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 అధ్యక్ష, నేను
ప్లీజ్ వినాలి.
వాళ్ళు అడక్క ముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష. వాళ్ళు అడక్క ముందే రెస్పాండ్ అయ్యాను. ఈ రోజు రెడీగా ఉన్నాము. ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వానికి కూడా అవసరము. యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది, ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష, మీరు ఎప్పుడు సమయం ఇస్తప్పుడు చర్చించడానికి, డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష,
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇది చాలా అత్యవసర ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఇది ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు కూడా ఇప్పుడు మేము తయారుగా ఉంది, ప్రభుత్వం చర్చ, ప్రభుత్వం తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా. బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి యూరియా మీద చర్చించమని అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
లేదు, అరే
రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు, మాకు యూరియా కావాలి, మేము పంట పండాలి, 10 కాలాల పాటు చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమీ ప్రత్యేకమైన దీంట్లో ఇది కాదు అధ్యక్ష.
మంత్రి గారు చెప్పారు, దయచేసి దాన్ని షార్ట్ డిస్కషన్ పెడదామన్నారు.
రైతాంగం తరపున ఒక బాధ్యతగా ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతున్నాం అధ్యక్ష.
దాన్ని షార్ట్ డిస్కషన్ లో తీసుకుందామండి.
అందుకు మేము మంత్రి గారు కూడా కాదు అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా మేము తయారుగా ఉన్నాము, ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన నోటితో చెప్పారు కదా.
ఎక్కువసేపు మాట్లాడొచ్చు, అందరూ మాట్లాడొచ్చు దాని మీద. అవును,
మా అడుగుతారు అధ్యక్ష. చెప్పండి అధ్యక్ష మంత్రి గారిని
బిజినెస్ లో పెడదామండి.
చెప్పండి.
చెప్పారు కదా, చెప్పారు.
అధ్యక్ష, ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు, ఈ రోజు ఎజెండా కూడా ఉంది. నేనేం పారిపోవటం లేదు, ప్రభుత్వం పారిపోవటం. ఈ చర్చ జరగాలి, వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి
విజయవాడ కనకదుర్గమ్మ నవరాత్రి ఉత్సవాల విశిష్టతకు భంగం కలిగించేలా ఎంపీ కేశినేని చిన్ని వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. విజయవాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేర్ని నాని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని చిన్నిపై పేర్ని నాని సెటైర్లు వేశారు. ఎంపీ చిన్ని అక్కసు, ఆక్రోశం, బాధ అన్ని వెళ్లగక్కారు. ఆయనకు ప్రజాసేవ పట్టదు, ప్రజలు పట్టరు, స్థానిక ఎమ్మెల్యేలు కూడా పట్టరు. రోజు క్లోజింగ్ లెక్కలు చూసుకోవడం సరిపోతుంది. అందుకని రియల్ ఎస్టేట్ బ్రోకర్లా మాట్లాడితే ఎలా అని ఆయన సూటిగా ప్రశ్నించారు.
విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని అనేవారు అక్కసు, ఆక్రోశం, బాధ ఒకటి కాదిగా అవన్నీ వెళ్ళగక్కునేటువంటి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ బాధల్లో, ఆ ఆక్రోశంలో, ఆవేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా క్రిమినల్స్, బందర్లో పేరు నానిగాడైతే దాని పేరేంటి, దేవుడు ఆస్తి తినే కొట్టేశాడు, లేకపోతే బియ్యం తినేశాడు, ఇవన్నీ ఆయన చాలా గొప్పగా నా గురించి ఆయన పొగిడారు. వీరేమో ఉత్తమ పార్లమెంటేరియను, ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోనే కాదు, దక్షిణ భారతదేశంలోనే అత్యుత్తమ పార్లమెంటేరియన్ అయినటువంటి శివనాథ్ అలియాస్ చిన్ని గారు, ఆయన ఎంత అత్యుత్తమం అంటే ప్రజాసేవ పట్టదు, బెజవాడ పార్లమెంట్ ప్రజలు పట్టరు, ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గురించి కూడా పట్టించుకునే తీరిక లేదు, ఎమ్మెల్యేల గురించి కూడా పట్టించుకునేటువంటి తీరిక లేదు. వారికి ఎవరు పట్టరు. ఆయన అంతా బిజీ బిజీ, నోట్లు లెక్కెట్టుకోవటం, సాయంత్రానికి ఎంత వచ్చింది రాత్రికి క్లోజింగ్ బ్యాలెన్స్ చూసుకోవటం, వాటిని ఏ పూట కా పూట, లేకపోతే వారానికి ఒకసారి హైదరాబాద్ తరలించడమా, లేకపోతే రోజు ఈ సొమ్మెళ్ళిపోతే వెనకాల ఫ్లైట్లో ఈయన వెళ్తామా, ఈ బిజీగా ఉన్నారు. ఈ బిజీలో ఆయన
పెండింగ్ లో ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేసేందుకు 6,300 కోట్లు అవసరమని మంత్రి నారాయణ అన్నారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సందర్భంగా టిడ్కో ఇళ్ల నిర్మాణంపై ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం 3,664 కోట్ల బిల్లులు పెండింగ్ లో పెట్టిందన్నారు. కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆగిపోయిన టిడ్కో గృహ సముదాయాలను పూర్తి చేసేందుకు పనులు ప్రారంభించామన్నారు.
అధ్యక్ష, ఈ టిడ్కో హౌసెస్ 2014-19లో 7,01,481 రాష్ట్రానికి ఆ రోజున్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి శాంక్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. అందులో 5,14,000 యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకుని టెండర్లు పిలవటం జరిగింది. అయితే గత ప్రభుత్వం వచ్చి దాన్ని 2,61,660కి కట్ చేసింది. కట్ చేసిన అది కూడా పూర్తి చేయలేదు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం 163 ప్లేసులు యాక్చువల్గా ఈ టిడ్కో హౌస్ జరుగుతున్నాయి అధ్యక్ష. అందులో 51 ప్లేసులు అంతకుముందే పూర్తయినాయి. 112 ప్లేసులు ఇప్పుడు పూర్తి చేయాల్సింది ఉంది అధ్యక్ష. ఈ 112 ప్లేసుల్లో లాస్ట్ 4 మంత్స్ లో ఈ కాంట్రాక్ట్లకి 280 కోట్లు పే చేసాం అధ్యక్ష. ఎవరైతే ఇప్పుడు వర్క్ చేస్తున్నారో ఆ కాంట్రాక్ట్లకి. దానికి గాను అటు ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్లస్ హౌసెస్ రెండు 6 ప్లేసుల్లో స్టార్ట్ అయినాయి అధ్యక్ష. ఓన్లీ హౌసెస్ ఫినిష్ చేయటం 25 ప్లేసుల్లో, ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 20 ప్లేసుల్లో, మొత్తం 112 ప్లేసులకు గాను 51 ప్లేసుల్లో లాస్ట్ 2 మంత్స్ లో స్టార్ట్ చేశారు. ఇంకా 61 ప్లేసుల్లో స్టార్ట్ చేయాల్సి ఉంది. అది నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపల వాళ్ళు స్టార్ట్ చేస్తామని యాక్చువల్ గా కాంట్రాక్ట్లు చెప్పడం జరిగింది. ఏదైతే విష్ణుకుమార్ రాజు గారు శాసనసభ్యులు అడిగారో కాంట్రాక్టర్లకి పెండింగ్ బిల్స్ కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన లయబిలిటీస్ కానీ మొత్తం 3,664 కోట్లు ఉంది అధ్యక్ష. 3,664 కోట్లు పే చేయాల్సి ఉంది. అది కాకుండా వర్క్ పూర్తి చేయాలంటే 2,100 కోట్లు కావాలి అధ్యక్ష. అదేవిధంగా రీఫండ్ ఏదైతే 1,50,000, 50,000, 25,000 జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో ఇచ్చి వెళ్ళిపోయారు డబ్బులు ఇవ్వాల, దానికి 375 కోట్లు. సో ఈ ప్రాజెక్ట్ పూర్తి కావాలంటే 6,139 కోట్లు కావాలి అధ్యక్ష. దానికి గాను హడ్కోలో లోను యాక్చువల్ గా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు 4,500 కోట్లు ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు. అయితే ఎఫ్ఆర్బిఎం లిమిట్ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేనందువల్ల అది హోల్డ్ అయితే దాన్ని ఆల్టర్నేటివ్ వేలో ఇచ్చేట్టుగా, అంటే ల్యాండ్స్ మార్టిగేజ్ మీద.
ప్రజాప్రతినిధులు కేవలం ఫోటోలకు పోజులిచ్చి వెళ్తే ప్రజల సమస్యలు పరిష్కారం కావని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా అన్నారు. ఎమ్మెల్యేలు దోచుకోవడం, దాచుకోవడంపై దృష్టి పెట్టడంతో అధికారుల్లో చిత్తశుద్ది కొరవడిందన్నారు. కలుషిత నీటి కారణంగానే నగరంలో డయేరియా వచ్చిందని చెప్పారు. కుటుంబ నేతలు కలుషిత ఆహారం వల్ల వచ్చిందని చెప్పడం సిగ్గుచేటని విమర్శించారు. ఈ మేరకు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో డయేరియా బాధితులను నూరి ఫాతిమా పరామర్శించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
ఎవరిది నిర్లక్ష్యం అంటారు? ఒక అధికారి నిర్లక్ష్యమా, లేకపోతే ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్న మరి రాజకీయ నాయకుల నిర్లక్ష్యమా? గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కానీ, గుంటూరు టౌన్లో కానీ, ఇక్కడ ఉన్న ప్రాంతాల్లో, దగ్గర ఉన్న ప్రాంతాల్లో వాటర్ కంటామినేట్ అవుతుంది అని చెప్పి చాలా రోజుల నుంచి వింటానే ఉన్నాము. సరి చేసుకుంటారని మేము కూడా ఏంటంటే వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి, చెయ్యాలి, సరి చేసుకుంటారని చెప్పి మేము వెయిట్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎక్కడా కూడా శానిటేషన్ పరంగా కూడా ఎక్కడా కూడా కరెక్ట్ గా ఒక సిస్టమ్ లేదు. వచ్చి క్లీన్ చేయటం లేదు, కాలువల దగ్గరికి వెళ్ళి షిల్ట్ తీయటం లేదు, నీళ్లు ఎక్కడ పోతున్నాయి వేస్ట్ గా పోవటం చూడటం లేదు, ఏమీ లేదు. ఎందుకు పట్టించుకోరు అంటే ఏమవసరం, ఎమ్మెల్యే గారు పట్టించుకోరు, పైన అధికారులు పట్టించుకోరు. చేస్తే చేశాము, లేకపోతే లేదు, మా జీతాలు మాకు పడతాయి. పాపం తప్పు కింద చేస్తున్న వర్కర్లది కాదు, చూసుకోలేని మరి ఈ పాలనని ఎక్కడా కూడా వెళ్ళి ఎక్కడ నీళ్లు ఆగుతున్నాయి, ఫోటోలు దిగటం కాదు లక్ష్యం, ఫోటోలు దిగి వచ్చేయటం చేయటం కాదు, అది కాదు, అది కాదు ఎజెండా. మిమ్మల్ని ఎమ్మెల్యే చేసింది, మిమ్మల్ని ఎంపీ చేసింది, మిమ్మల్ని ఏమో వచ్చి ఫోటోలు దిగి మేము అభివృద్ధి చేశాము, మేము బాగా చేశాము అంటాం కాదు. ఎవరైనా చేస్తారు, ఎవరు ఎవరి నుంచో పెట్టినా కూడా వెళ్ళి ఫోటోలు దిగైతే అందరం వస్తారు. అక్కడ ఉండి దగ్గరగుండి చేయించటం చేత కావాలి.
ఏదో మాటలు చెప్పి ప్రజలకేమో మేము ఉన్నాము, మేము నుంచున్నాము, మీకేమో వర్షం పడినప్పుడు మేము ఉంటాము అని చెప్పి వర్షం అయిపోయిన తర్వాత వర్షంలో వెళ్ళి 2 ఫోటోలు దిగేస్తే అయిపోయిందా? వెళ్ళి అక్కడ అసలు ఏంటి సమస్య, ఆ సమస్య ఎక్కడ తీర్చాలి, ఏం చేయాలి, ఎంత తొందరగా పని చేయాలి అనేది ఆలోచన చేయాలి తప్ప ఈ రోజు నిజంగానే అధికారులకి భయం లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇప్పుడు ఉన్న వాళ్ళు ఏంటంటే దోచేయటం దాచేయటం వరకే దాంట్లోనే పడి ఉంటున్నారు. ఏంటంటే నిన్న వచ్చి ఏమంటారు, దీంట్లో అంతా అందరూ ఫుడ్ వల్లే అని అంటున్నారు. మరి నేను వెళ్ళి అడిగితే అందరూ ఏంటి వాటర్ కంటామినేట్ అంటున్నారు, నాకు అర్థం కావట్లేదు. అంటే మీకు ఒక మాట నాకు ఒక మాట చెప్పారంటారా? ఇక్కడ మీరు చూసుకుంటే గుంటూరు జీజీహెచ్ లో వీళ్ళే ఇచ్చారు, వాటర్ బాగోక చేయక మా ఇంతమంది జాయిన్ అయ్యారు, 32 మంది జాయిన్ అయ్యారని చెప్పి మీరు ఇచ్చిందే, మీ గవర్నమెంట్ దగ్గర నుంచి ఇచ్చిందే. మరి ఎమ్మెల్యే గారు ఏంటి ఇలా పోస్ట్ పెట్టారు? అక్కడ ఏమీ లేదు, జస్ట్ అంటే ఏమీ లేకపోతే ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని పరామర్శించడానికి వస్తారా?
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కలెక్టర్ కార్యాలయం నుండి హిందూ కాలేజ్ వరకు స్వచ్ఛతో ర్యాలీ చేపట్టారు. అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న వారితో స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించారు. ర్యాలీని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో commissioner Puli Srinivasulu, joint collector Ashutosh Srivastava, MLA Mohammed Nazeer, అధికారులు, సచివాలయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. నగరాన్ని స్వచ్ఛ గుంటూరుగా తయారు చేసేందుకు అందరూ కృషి చేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. స్వచ్ఛ గుంటూరులో అందరూ భాగస్వాములు కావాలన్నారు. విద్యా వైద్యం పేదలకు అందకుండా ఉండేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రీజనల్ కోఆర్డినేటర్ కల్లం హరికృష్ణారెడ్డి, జిల్లా అధ్యక్షుడు ఉత్తేజ్ రెడ్డి, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు వినోద్ తెలిపారు. ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయమని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మాట మార్చడం దుర్మార్గమని చెప్పారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 19వ తేదీన చలో పిడుగురాళ్లకు పిలుపునిచ్చారు. మెడికల్ కాలేజీ వద్ద తలపెట్టిన ఆందోళనలో యువత, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను బృందావన్ గార్డెన్స్ వైసీపీ కార్యాలయంలో గురువారం వైసీపీ విద్యార్థి యువజన విభాగం నేతలు విడుదల చేశారు.
అనిల్ని జాగ్రత్త తీయండి.
ఏడని
కాబోయే.
ఇదిగో ఇక్కడే ఉన్నాడు. ఏదన్నా రంగంపల్లిడనా మా స్టేట్ సెక్రటరీ నాయన ఆయన.
కొంచెం ఇట్లా దగ్గర వినోద్ హరి దగ్గర.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు మా ప్రభుత్వ హయాంలో, గత ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, అలానే ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉండాలి, పేదవారికి ఉచితంగా విద్య, వైద్య విద్య మరియు వైద్యం అందజేయాలన్న ఉద్దేశంతో, సంకల్పంతో మరి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అందులో 5 ఆల్రెడీ ప్రారంభమై క్లాసులు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు 3వ సంవత్సరం కూడా క్లాసులు నడుస్తూ ఉన్నాయి. మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం 15-16 నెలలు అవుతున్న అధికారంలోకి వచ్చిన ఒక్క ఇటుక కూడా దాని మీద పెట్టకుండా, వాటిని నిర్మించాలన్న ఆలోచన చేయకుండా, కేవలం ఇవాళ రాష్ట్రంలో మీరు గమనిస్తే ఈ కూటమి ప్రభుత్వంలో రెండే రెండు జరుగుతున్నాయి. ఒకటి, వారేదన్నా చేయలేకపోతే, ఎగ్జాంపుల్ యూరియా సరఫరా చేయలేకపోయినా, విద్యార్థులు సకాలంలో ఫీజు బకాయిలు చెల్లించలేకపోయినా కానీ, ఎవరన్నా రైతులు కానీ విద్యార్థులు కానీ రోడ్డు మీదకి వచ్చి మాకు ఈ అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం చేయండి అంటే, ఏ వీడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు, వీడికి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని ఈ 164 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళ తాలూకా ఎంపీలు కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరన్నా బయటకు వచ్చి ఒక వ్యక్తి మాకు ఈ ప్రభుత్వం ద్వారా అన్యాయం జరుగుతుంది, మేము నష్టపోతున్నామంటే వారికి వైసీపీ ముద్రేసేసి వీళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదనే కార్యక్రమం ఒకటి చేస్తా ఉన్నారు. మరొకటి, వాళ్ళ చేతకానితనాన్ని అయిన వారికి దోచిపెట్టాలన్న ఉద్దేశంతో ఏ వ్యవస్థ తీసుకున్నా కానీ ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ. ఇలానే ఒక పక్క మనం రాజధాని భూములు చూసాం, అయిన వారికి రూపాయికి కూడా ఎకరం రూపాయి చొప్పున కూడా కేటాయించారు. ఇప్పుడు ఆ కోవలోనే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 40 ఏళ్ల ఎక్స్పీరియన్స్, నేను 4 సంవత్సరాలు ముఖ్యమంత్రి అని 4 సార్లు ముఖ్యమంత్రి అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు తన జీవిత కాలం మొత్తం మీద
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప ఆంధ్రాలో ఉన్న ప్రజలు ఎవరు ఎటువంటి నోటమ్మటి నుంచి రావట్లేదు. అయ్యి సూపర్ 6 హామీలు మేము చేసేసామంటూ ఏదో ఒక సభ బట్టి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ మేము చేసేసాం సూపర్ డూపర్ 6 అంటూ వాళ్ళు మాట్లాడే విధానం చూస్తుంటే ఆఖరికి సెల్ ఫోన్ కూడా తెచ్చింది నేనే అనే విధానాలు మాట్లాడి మైండ్ తప్పించిపోతున్నాడు అతను. మంగళగిరి సాక్షిగా, మంగళగిరి పానకాల స్వామి సాక్షిగా ప్రస్తుతం ఉన్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ప్రస్తుతం ముఖ్యమంత్రి తనయుడు ఏమన్నాడు ఎలక్షన్ హామీలో?
మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడిపిస్తుంది, ప్రైవేటీకరణ మేము చెయ్యము, పానకాల స్వామి సాక్షిగా. అది అబద్ధమా? అది నువ్వు చెప్పిన హామీ కాదా? ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే ప్రస్తుతం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం నడవట్లేదు. అది పనికి మాలిన బుక్ అంట, ఆ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. కోతికి కొబ్బరి చిప్పిస్తే ఏం చేసిద్ది? అదేవిధంగా ఈ కూటమి మాటలు చెప్పి కూటమి మాటలు.
గుంటూరు స్థానిక పెదకూరుపాడు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు జన్మదిన వేడుకలు ఆయన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ మాజీ మంత్రి నాయకులు అంబటి రాంబాబు మరియు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నంబూరు శంకర్రావు మీడియాతో మాట్లాడుతూ నా పుట్టినరోజు కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరిపిస్తున్నందుకు చాలా సంతోషకరంగా ఉందన్నారు. అంతేకాకుండా వచ్చిన వైసీపీ కార్యకర్తలకు నా మీద అభిమానంతో ఇంత దూరం వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
నా పుట్టినరోజు సందర్భంగా పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలు నా మీద అభిమానంతో ఇక్కడికి వేలాది మంది తరలి రావడం జరిగింది. ఎప్పుడు కూడా నా మీద ఆదర అభిమానాలతోటి గెలిచినా ఓడిపోయినా ఎంతో ప్రేమతోటి నా మీద పెదకూరపాడు ప్రజలు అభిమానాన్ని పెంచుకున్నారు. అలాగే నేను కూడా పెదకూరపాడుకి అనేక కార్యక్రమాలు చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయటం జరిగింది. మరి దాని ప్రభావంతో పెదకూరుపాడు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ కూడా నా మీద అభిమానం చూపిస్తా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను.
గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ లో ఏర్పాటు చేసిన 99 అడుగుల మట్టి గణపతి పూజ మహోత్సవాలు తుది దశకు చేరుకున్నాయి. ఇందులో భాగంగా మట్టి గణపతికి శనివారం నిమజ్జన కార్యక్రమం చేపట్టనున్నారు. వినాయక చవితి పండుగ నాడు ప్రారంభమైన పూజా కార్యక్రమాలు 21 రోజుల పాటు విజయవంతంగా జరిగాయని నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు విశేష పూజలు, దైవ దర్శనానికి అవకాశం కల్పించినట్లు చెప్పారు. శనివారం జరిగే లడ్డూ వేలం, అన్నదానం, నిమజ్జన కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలన్నారు. అదేవిధంగా పలు దాతలు 999 కేజీల లడ్డూని గణపతి మహోత్సవాల్లో అందించారు.
నేను రాజానాయుడు అండి. నేను ఇక్కడ వైస్ చైర్మన్ని. ఇది మన బొజ్జగణపతికి ఆల్మోస్ట్ 999 కేజీల ఇది లడ్డు అనేది మనం ఈరోజు తీసుకొచ్చామండి. మీరు లడ్డు కనుక చూస్తే ఇది మనకు చీరాల నుంచి తెచ్చామండి. చీరాల్లో పట్టాభి రామా స్వీట్స్ అని చెప్పి వాళ్ళు మనకు తయారు చేసి ఇచ్చారు. దీన్ని మనకు స్పాన్సర్ చేసిన వాళ్ళు సత్యనారాయణ గారు, సుబ్బారెడ్డి గారు అండ్ జీవన్ గారు. వీళ్ళు ముగ్గురు మేము ముందరకు వచ్చి చేస్తాము, మీకోసం మేము ఉంటాము అని చెప్పి వాళ్ళు అదే పనిగా మనల్ని కాంటాక్ట్ అయ్యి మరీ మనకు స్పాన్సర్ చేశారండి. మీరు ఇంకో లడ్డు కూడా ఉందండి. ఆ లడ్డు వచ్చేసి అది కట్ చేశాను. ఇది మనకి 20వ తేదీ నిమజ్జనం అండి. 20వ తేదీ అయితే మనం మొత్తం ఇది సిట్టింగ్ ఇవన్నీ తీసేసి మనం 2 క్రేన్లు పెట్టేసి ఒక 2 ఫైర్ ఇంజిన్లు తెప్పించి మనం నిమజ్జనం అనేది చేద్దాం అనుకుంటున్నాం అండి. ఆ రోజు భక్తులందరూ వచ్చి స్వామివారిని చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ రోజు అన్నదానం ఉందండి. మధ్యాహ్నం ఉంటుంది. 12 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. సో అందరూ వచ్చి అన్నప్రసాదాలు తినాలని చెప్పి కోరుకుంటున్నాం.
అన్నదానం ఉందండి. ఒక 10,000 నుంచి 15,000 మంది వస్తారు, హాజరవుతారని మేము అనుకుంటున్నాము. ఆ రోజు ఉదయం 10, 12 నుంచి భోజనాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత లడ్డు వేలం పాట ఉంటుంది. ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. మనకు 20 తారీఖు నిమజ్జన కార్యక్రమం ఉంటుందండి. ఆ రోజు మధ్యాహ్నం భోజనము, మధ్యాహ్నం భోజనాలు అయిపోయిన తర్వాత వేలం పాట ఉంటుంది. తర్వాత సాయంకాలం 4 గంటల నుంచి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. మనకి గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్లో ఈ కార్యక్రమం జరుగుతుందండి.
జీఎంసీ నిర్లక్ష్యం కారణంగానే వర్షం పడిన ప్రతిసారి గుంటూరులో డయేరియా విజృంభిస్తుందని సిపిఐ నాయకులు జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. డయేరియా బారిన పడిన బాధితులను సిపిఐ శ్రేణులు జీజీహెచ్ లో పరామర్శించారు. ప్రభుత్వం బాధ్యత తీసుకుని ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పారు. సిపిఐ జిల్లా కార్యదర్శి కోటా మాల్యాద్రి, నగర కార్యదర్శి అరుణ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు గుంటూరు నగరాన్ని డయేరియా అనేటటువంటి వ్యాధి విస్తరిస్తూ భయకంపితులు చేస్తా ఉన్నటువంటి నేపథ్యం జరుగుతూ ఉంది. అందరూ డయేరియా బారిన పడినటువంటి వాళ్ళందరూ పేదలు నివసించేటటువంటి ప్రాంతాల్లో ఉండేటటువంటి పేద అట్టడుగు వర్గాల ప్రజానీకమే అత్యధికంగా ఉన్నారు. ముఖ్యంగా పాత గుంటూరు, ఇజ్రాయెల్పేట, నెహ్రూ నగరు, బుచ్చితోట, అలాగే బొంగరాలబీడు, ఇలా అనేక ప్రాంతాల నుంచి వచ్చి నిన్న మొన్న జాయిన్ అవుతానే ఉన్నారు. వర్షాలు వచ్చిన ప్రతిసారి ఇలాంటి ప్రమాదం వస్తుందని మున్సిపల్ అధికారులకి, ప్రభుత్వానికి, ఎవరు అధికారంలో ఉన్నా ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రమాదం జరుగుతూనే ఉంది. కానీ వర్షాలు తీవ్రంగా కురిసినవి, నీటిని శుద్ధి చేయాలనేటటువంటి శ్రద్ధ కొరవడినందువల్ల మాత్రమే ఇలాంటిది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క డయేరియాని ఇప్పటికైనా కంట్రోల్ చేయడానికి మున్సిపల్ అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏ ఏ ప్రాంతాల నుంచి
గుంటూరులో ప్రబలినటువంటి డయేరియా సంబంధించిన బాధితుల్ని పరామర్శించడానికి సిపిఐ బృందం గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకి రావడం జరిగింది. మేము గమనించాం, అనేక మంది 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి వాంతులు విరోచనాలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వైద్యం అందుతూ ఉంది, రికవర్ అవుతా ఉన్నారు, వెళ్తా ఉన్నారు, మళ్ళా కొత్త పేషెంట్లు వస్తూ ఉన్నారు. మనం ఈరోజు ఈ గుంటూరు నగరంలో డయేరియా సంబంధించి ప్రతి సంవత్సరం ఇదే రిపీట్ అవుతా ఉన్న పాలకుల యొక్క అసమర్థత వల్ల, వాళ్ళ అలసత్వం వల్ల ఇదే కొనసాగుతా ఉంది. ప్రతి సంవత్సరం కూడా రిపీట్ అవుతుందని చెప్పి సిపిఐగా భావిస్తా ఉన్నాం. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అని చెప్పేసి పెద్ద ఎత్తున మనం వార్షికోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నేటికి కూడా కలుషిత నీరు వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతా ఉన్నారంటే, వాళ్ళు హాస్పిటలైజ్ అవుతా ఉన్నారంటే అది ఎవరి వల్ల?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.